చివరిగా చూస్తే సంఘంలో జరుగుతున్నది 2వ తిమోతి 3:5 అక్కడే ఉంది. 3:5 తొందరగా గమనించండి. సార్వత్రిక సంఘంలో ఎటువంటి వారు ఉంటారంట? చివరి దినాలలో పైకి భక్తి కలిగిన వారుగా ఉంటారు, దాని శక్తి ఆశ్రయించిన వారు. కూరగాయల మార్కెట్కి వెళ్తే టమోటాలు 50 రూపాయలు, టమోటాలు 50, 7 50 రూపాయలేనా? ఆడ 50 రూపాయలు. మిర్చి, బెండకాయలు అంటే ఒక ఆయన నేతి బీరకాయలు 30 రూపాయలు, నేతి బీరకాయలు 30 రూపాయలు అంటే తెగబడుతున్నారు అందరూ. భలే ఉన్నాయండి. తీసుకొని వచ్చి బాగా కడిగి కత్తి పెట్టి కోస్తే నెయ్యి లేదు. ఏమన్నాడక్క? నేతి బీరకాయలు చూడడానికి బలున్నాయి, నేతి బీరకాయలు 30 రూపాయలు కట్టగట్టాడు. ఇంకొకటి వేస్తున్నాడు తీసుకుపో అని. కడిగి కోస్తే నెయ్యి లేదు. విశ్వాసులమా విశ్వాసులం, ఏమి లేదు, సరుకు లేదు, లోపట లోపట సరుకు లేదు, బయటకు మాత్రం వేషధారణ, హిపోక్రసీ. యెరికోలో పేరెక్కగన్న వేష రాహాబు 11వ అధ్యాయంలో పరలోకంలో ఉంది. వేష అయినా పరలోకం పోతుంది, కానీ వేషధారులు, వేషధారులు అంటే ఏంటి? వేషం వేసుకుంటారంట. భక్తి వేషం, భక్తి ఉండదు. విశ్వాస వేషం, విశ్వాసం ఉండదు. ఇది వేషధారులు సార్వత్రికంగా మనకు కనపడతావు.